ఓం శాంతి. ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అనంతమైన స్కాలర్షిప్ తీసుకోవాలి అంటే ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ స్మృతి రాని విధంగా అభ్యాసం చేయండి. ప్రశ్న: తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత కూడా సంతోషము లేనందుకు కారణమేమి? జవాబు: బుద్ధిలో పూర్తి జ్ఞానం ఉండదు ఒకటి. రెండవది, తండ్రిని యథార్థంగా స్మృతి చెయ్యరు. స్మృతి చెయ్యనందువలన, జ్ఞానము బుద్ధిలో లేనందువలన మాయ మోసం చేస్తుంది. అందువలన ఖుషి ఉండదు. సంతోషంగా ఉండాలి అంటే ఒకటి, తండ్రి మనలను విశ్వాధికారులుగా చేస్తున్నారు అనే నశ పిల్లలైన మీ బుద్ధిలో ఉంటే సదా ఉల్లాసంగా సంతోషంగా ఉంటారు. రెండు, తండ్రి వారసత్వమైన పవిత్రత సుఖ శాంతులలో సంపన్నంగా అయితే ఖుషి ఉంటుంది. ఓం శాంతి. ఓం శాంతి అనగా నేను ఆత్మ, ఇది నా శరీరం అని పిల్లలైన మీకు బాగా తెలుసు. దీనిని బాగా గుర్తుంచుకోండి. భగవంతుడు అనగా ఆత్మల తండ్రి మనలను చదివిస్తున్నారు. ఇలా ఎక్కడైనా విన్నారా? వారైతే కృష్ణుడు చదివిస్తున్నారు అని అనుకుంటారు భగవద్గీతను. కానీ కృష్ణుడి యొక్క నామరూపాలు తెలుసు కదా. ఇక్కడ చదివించేవారు నిరాకార తండ్రి. ఆత్మ వింటుంది, పరమాత్మ వినిపిస్తారు. ఇది నూతన విషయం. వినాశనమైతే తప్పకుండా జరుగుతుంది. ఒకటి వినాశకాలంలో విపరీత బుద్ధి, రెండవది వినాశకాలంలో ప్రీతి బుద్ధి. ఇంతకుముందు పిల్లలైన మీరు కూడా ఈశ్వరుడు సర్వవ్యాపి, రాయి రప్పలలో ఉన్నారు అని అనేవారు. ఇలా అనటం కూడా విపరీత బుద్ధి. ఈ విషయాలన్నీ బాగా అర్థం చేసుకోవాలి. ఆత్మ అవినాశి, శరీరం వినాశి అని అర్థం చేయించారు. ఆత్మ ఎప్పటికీ తరగదు, పెరగదు. ఇంత చిన్న ఆత్మయే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని మొత్తం పాత్రనంతా అభినయిస్తుంది. ఆత్మయే శరీరాన్ని నడిపిస్తుంది. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి చదివిస్తారు కనుక పదవి కూడా తప్పకుండా ఉన్నతమైనదే లభిస్తుంది. ఆత్మయే చదువుకొని పదవిని పొందుతుంది. ఆత్మను ఎవ్వరూ చూడలేరు. ఆత్మ ఎలా వస్తుంది, ఎక్కడి నుండి వెళ్తుంది అని చూడడానికి చాలా ప్రయత్నిస్తారు కానీ తెలుసుకోలేరు. ఒకవేళ ఎవరైనా చూసినా అర్థం చేసుకోలేరు. ఆత్మయే శరీరంలో నివసిస్తుంది అని మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మ వేరు, శరీరము వేరు. ఆత్మ చిన్నదిగా పెద్దదిగా మారదు.
చిన్నదిగా ఉన్న శరీరం పెద్దదవుతుంది. ఆత్మయే పతితంగా మరియు పావనంగా అవుతుంది. పతితాత్మలను పావనంగా తయారు చేసే ఓ బాబా రండి అని ఆత్మయే తండ్రిని పిలుస్తుంది. ఆత్మలందరూ వధువులు, ప్రేయస్సులు. వారు రాముడు అని, వరుడు ఒక్కరే అని కూడా అర్థం చేయించారు. వారు అందరినీ వరులు అనేస్తారు. ఇప్పుడు వరుడు అందరిలో ప్రవేశించేందుకు వీలు లేదు. ఈ విధంగా బుద్ధిలో వ్యతిరేక జ్ఞానం ఉన్నందువల్లనే క్రిందకు దిగజారుతూ వచ్చారు. ఎందుకంటే చాలా నిందిస్తూ, పాపాలు చేస్తూ, అవమానిస్తూ వచ్చారు. తండ్రిని చాలా ఎక్కువగా నిందించారు. పిల్లలు ఎప్పుడైనా తండ్రిని నిందిస్తారా? కానీ ఈ రోజుల్లోని పిల్లలు చెడిపోయినప్పుడు తండ్రిని నిందించేందుకు కూడా వెనుకాడరు. కానీ వీరు బేహద్దు తండ్రి. బాబా మీరు కూర్మావతారము, మత్స్య అవతారాలు అంటూ ఆత్మయే బేహద్దు తండ్రిని అవమానిస్తుంది. రాణులను ఎత్తుకెళ్ళాడు అని, వెన్న దొంగలించాడు అని కృష్ణుణ్ణి కూడా నిందించి గ్లాని చేశారు. వెన్న దొంగలించే అవసరం అతడికేముంది? బుద్ధి ఎంత తమో ప్రధానంగా తయారై ఉంది. నేను వచ్చి మిమ్మలను పావనంగా చేసేందుకు చాలా సహజమైన యుక్తిని తెలుపుతున్నాను అని తండ్రి అంటారు. తండ్రియే పతిత పావనులైన సర్వశక్తివంతులైన అథారిటీ. సాధు సన్యాసులు మొదలైన వారిని శాస్త్రాల అథారిటీ అని అంటారు. శంకరాచార్యని కూడా వేద శాస్త్రాల అథారిటీ అని అంటారు. వారికి ఎంత అట్టహాసముంది. శివాచార్యుడు పరమాత్మకైతే ఏ ఆడంబరము లేదు. వీరి వద్ద ఏ గుంపు లేదు. వీరు కూర్చొని అన్ని వేద శాస్త్రాల సారమునంతా వినిపిస్తారు. ఒకవేళ శివబాబా అట్టహాసం చూపిస్తే బ్రహ్మ కూడా ఆడంబరమును చూపించుకోవాలి. కానీ అలా కాదు. నేను పిల్లలైన మీ సేవకుడను అని తండ్రి అంటారు. బ్రహ్మలో తండ్రి ప్రవేశించి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు, మీరు పతితమయ్యారు. పావనమైన మీరే ఎనభై నాలుగు జన్మల తర్వాత పతితమయ్యారు అని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఈ చరిత్ర భూగోళాలు మళ్ళీ పునరావృతం అవుతాయి. ఇతడే ఎనభై నాలుగు జన్మలు అనుభవించాడు. మళ్ళీ వారికే సతో ప్రధానంగా ఈ యుక్తిని తెలుపుతారు. తండ్రియే సర్వశక్తివంతులు. బ్రహ్మ ద్వారా అన్ని వేద శాస్త్రాల సారమునంతా అర్థం చేయిస్తారు. చిత్రాలలో బ్రహ్మ చేతిలో శాస్త్రాలను చూపిస్తారు. కానీ వాస్తవానికి శాస్త్రాల విషయమే లేదు.
బాబా వద్ద శాస్త్రాలు లేవు, ఇతడి వద్ద లేవు శాస్త్రాలు, బ్రహ్మ వద్ద, మీ వద్ద కూడా శాస్త్రాలు లేవు. వీరైతే తండ్రి మీకు నిత్యము క్రొత్త క్రొత్త విషయాలు వినిపిస్తారు. శాస్త్రాలన్నీ భక్తి మార్గంలోనివని మీకు తెలుసు. నేను శాస్త్రాలను వినిపించను, నేను మీకు ఇతని నోటి ద్వారా వినిపిస్తాను, మీకు రాజయోగం నేర్పిస్తాను. దీనికి భక్తి మార్గంలో భగవద్గీత అని పేరు పెట్టేశారు. నా వద్ద కానీ మీ వద్ద కానీ గీత మొదలైనవేవైనా ఉన్నాయా? లేవు. ఇది చదువు. చదువులో అధ్యాయాలు, శ్లోకాలు మొదలైన ఉండవు. నేను పిల్లలైన మిమ్ములను చదివిస్తున్నాను. కల్ప కల్పం ఇలాగే చదివిస్తూ ఉంటాను. స్వయాన్ని ఆత్మగా భావించమని ఎంత సహజమైన విషయాన్ని అర్థం చేయిస్తాను. ఈ శరీరం అయితే మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ అవినాశి. క్ష శరీరమైతే క్షణక్షణము తగలబడుతూ క్షీణిస్తూ ఉంటుంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక దానిని తీసుకుంటుంది. నేను ఒకేసారి వస్తాను అని తండ్రి చెప్తారు. శివరాత్రిని జరుపుకుంటారు కూడా. వాస్తవానికి శివ జయంతి అని ఉండాలి, కానీ జయంతి అని చెప్తే తల్లి గర్భం ద్వారా జన్మ తీసుకున్నట్టు అవుతుంది కనుక శివరాత్రి అని అంటారు. ద్వాపర కలియుగాలు అనే రాత్రిలో నన్ను వెతుకుతారు, నన్ను సర్వవ్యాపి అని అంటారు. కనుక మీలో కూడా ఉన్నట్టే కదా, మరెందుకు నన్ను వెతుకుతారు? సాక్షాత్తు దేవతలుగా ఉన్నవారు అసురీ సంప్రదాయస్తులుగా అవుతారు. దేవతలు ఎప్పుడైనా సారాయి తాగుతారా? ఆ దైవీ సాంప్రదాయ ఆత్మలే దిగజారినప్పుడు ద్వాపరయుగం నుండి సారాయి మొదలైనవి తాగడం మొదలు పెడతారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనం అవుతుంది అని తండ్రి చెప్తారు. పాత ప్రపంచంలో అనేక ధర్మాలు ఉన్నాయి, క్రొత్త ప్రపంచంలో ఒకే ధర్మం ఉంటుంది. ఒక్క ధర్మం నుండే అనేక ధర్మాలు వెలువడినాయి. మళ్ళీ అన్నీ కలిసి ఒకే ధర్మంగా అవ్వాలి. కలియుగం ఇంకా ఇప్పుడు నలభై వేల సంవత్సరాలు ఉంది అని మనుషులు అనేస్తారు. దీనిని ఘోరాంధకారం అని అంటారు. జ్ఞాన సూర్యుడు ఉదయించగానే అజ్ఞాన అంధకారం నశించింది అని గాయనముంది. మానవులలో చాలా అజ్ఞానం ఉంది. తండ్రి జ్ఞాన సూర్యులు, జ్ఞాన సాగరులు వస్తే భక్తి మార్గంలో మీలో ఉన్న అజ్ఞానము తొలగిపోతుంది. మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అవుతారు. తుప్పు మురికి వదిలిపోతుంది. ఇది యోగాగ్ని. కామాగ్ని నల్లగా తయారు చేస్తుంది. యోగాగ్ని అనగా శివబాబా స్మృతి పవిత్రంగా తెల్లగా చేస్తుంది. కృష్ణునికి శ్యామ సుందరుడు అని పేరు పెట్టారు, కానీ అర్థం తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. మొట్టమొదట సత్యుగంలో ఎంత సుందరంగా ఉండేవాడు శ్రీకృష్ణుడు. ఆత్మ పవిత్రంగా సుందరంగా ఉంటే సుందరమైన పవిత్రమైన శరీరాన్ని తీసుకుంటుంది. అక్కడ ధనము సంపత్తులు అనేవి క్రొత్తవిగా ఉంటాయి. క్రొత్త భూమి మళ్ళీ పాతదిగా అవుతుంది.
ఇప్పుడు ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనం అవ్వాలి. దీని కొరకు చాలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా కులమును మేమే వినాశనం చేసుకుంటున్నాము అని విదేశీయులు ఎంతగా భావిస్తారో అంతగా భారతీయులు భావించరు. ఎవరో ప్రేరకులు ఉన్నారు, విజ్ఞానము ద్వారా మా వినాశనం మేమే చేసుకుంటున్నాము అని విదేశీయులు భావిస్తారు. క్రీస్తుకు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది అని కూడా క్రైస్తవులు భావిస్తారు. ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. భారతదేశమే ప్రాచీనంగా ఉండేది. ఈ రాజయోగము ద్వారా లక్ష్మీనారాయణులు ఈ విధంగా అయ్యారు. ఆ రాజయోగమును మళ్ళీ తండ్రియే నేర్పించగలరు, సన్యాసులు నేర్పించలేరు. ఈ రోజుల్లో ఎంత మోసం చేస్తున్నారు. విదేశాలకు వెళ్ళి మేము భారతదేశపు ప్రాచీన యోగము నేర్పిస్తాము అని చెప్తారు. మళ్ళీ మరొక వైపు గుడ్లు తినవచ్చు, మత్తు పానీయాలు మొదలైనవి భలే త్రాగండి, ఏమైనా చెయ్యండి అని చెప్తారు. మరి అలాంటి వారు రాజయోగంని ఎలా నేర్పించగలరు? మనుషులను దేవతలుగా ఎలా తయారు చేయగలరు? ఆత్మ ఎంత ఉన్నతమైనది! పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ సతో ప్రధానమైన ఆత్మ తమో ప్రధానంగా అయిపోతుంది అని తండ్రి అర్థం చేయిస్తారు. మీరిప్పుడు మళ్ళీ స్వర్గమును స్థాపిస్తున్నారు. అక్కడ ఏ ఇతర ధర్మము ఉండనే ఉండదు స్వర్గంలో. ఇప్పుడు తప్పకుండా నరకం వినాశనం అవ్వనున్నది అని తండ్రి చెప్తున్నారు. ఇక్కడి వరకు వచ్చిన వారు తప్పకుండా స్వర్గానికి వెళ్తారు. శివబాబా జ్ఞానమును కొద్దిగా విన్నా తప్పకుండా స్వర్గంలోకి వెళ్తారు. తర్వాత ఎంతగా చదువుకుంటారో, తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇప్పుడు అందరికీ వినాశకాలమే. ఎవరైతే వినాశకాలంలో ప్రీతి బుద్ధి కలిగి ఉంటారో, తండ్రిని తప్ప మరెవ్వరిని స్మృతి చెయ్యరో వారే ఉన్నత పదవిని పొందుతారు. దీనిని బేహద్దు స్కాలర్షిప్ అని అంటారు. ఈ విషయంలో రేస్ చేయాలి. ఇది ఈశ్వరీయ లాటరీ. మొదటిది స్మృతి, రెండవది దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి, అలవర్చుకోవాలి. రాజా రాణిగా అవ్వాలి అంటే ప్రజలను కూడా తయారు చేసుకునే సేవ చేయాలి. స్మృతి ఉండాలి ఒకటి, రెండు దైవీ గుణాలు ధారణ చేయాలి, మూడవది సేవ చేయాలి. కొందరు చాలామంది ప్రజలను తయారు చేస్తారు, కొందరు కొద్ది మందినే తయారు చేస్తారు. సేవ ద్వారా ప్రజలు తయారవుతారు. మ్యూజియం, ప్రదర్శిని మొదలైన వాటిలో చాలామంది ప్రజలు తయారవుతారు. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు, తర్వాత సూర్యవంశము చంద్రవంశంలోకి వెళ్ళారు. మీరిప్పుడు బ్రాహ్మణ కులస్తులు. తండ్రి బ్రాహ్మణ కులమును దత్తు తీసుకొని చదివిస్తారు.
నేను ఒక కులమును అనగా బ్రాహ్మణ కులమును, రెండు వంశాలను, సత్యుగంలో సూర్యవంశం, త్రేతాయుగంలోని చంద్రవంశాలను తయారు చేస్తాను అని తండ్రి చెప్తారు. సూర్యవంశ మహారాజా మహారాణి, చంద్రవంశీ రాజా రాణులను డబల్ కిరీటధారులని అంటారు. మళ్ళీ తర్వాత వికారి రాజులుగా అయినప్పుడు ద్వాపరయుగంలో వారికి ప్రకాశ కిరీటం ఉండదు. ఆ డబల్ కిరీటధారులైన వారి మందిరాలను నిర్మించి వికారి రాజులు వారిని పూజిస్తారు. పవిత్రుల ఎదుట తల వంచి నమస్కరిస్తారు. సత్యుగంలో ఈ విషయాలు ఉండవు. అది పావన ప్రపంచం. అక్కడ పతితులు ఉండనే ఉండరు. దానిని సుఖధామము, నిర్వికారి ప్రపంచమని అంటారు. దీనిని వికారి ప్రపంచమని అంటారు. ఇక్కడ ఒక్కరు కూడా పావనంగా లేరు. సన్యాసులు ఇల్లు వాకిళ్ళు వదిలి పారిపోతారు. రాజా గోపీచందుని ఉదాహరణ కూడా ఉంది కదా. మానవులెవ్వరూ ఒకరికొకరు గతి సద్గతిని ఇవ్వలేరు అని మీకు తెలుసు. సర్వుల సద్గతి దాతను నేను ఒక్కరినే. నేను వచ్చి అందరినీ పావనంగా చేస్తాను. ఒకటేమో పావనంగా ఈ శాంతిధామానికి వెళ్ళిపోతారు, రెండవది పవిత్రమై సుఖధామానికి వెళ్ళిపోతారు. ఇది అపవిత్రమైన దుఃఖధామం. సత్యుగంలో జబ్బులు మొదలైనవేవి ఉండవు. మీరు ఆ సుఖధామానికి అధికారులుగా ఉండేవారు. తర్వాత రావణ రాజ్యంలో దుఃఖధామానికి అధికారులుగా అయ్యారు. కల్పకల్పము మీరు నా శ్రీమతానుసారము స్వర్గమును స్థాపిస్తారు. క్రొత్త ప్రపంచ రాజ్యమును తీసుకుంటారు. తర్వాత మళ్ళీ పతితులుగా నరకవాసులుగా అవుతారు. దేవతలే మళ్ళీ వికారులుగా అవుతారు. వామ మార్గంలో దిగజారిపోతారు అని తండ్రి చెప్తారు. మధురాతి మధురమైన పిల్లలకు పురుషోత్తమ సంగం యుగంలో నేను ఒకేసారి వస్తాను అని, యుగ యుగంలో రాను అని, కల్పం యొక్క సంగం యుగంలో వస్తాను అని తండ్రి వచ్చి తమ పరిచయమునిచ్చారు. కల్పం యొక్క సంగం యుగంలో ఎందుకు వస్తాను? ఎందుకంటే నరకమును స్వర్గంగా చేస్తాను. ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి వస్తాను. బాబా మాకు ఖుషి లేదు, ఉత్సాహ ఉల్లాసం లేదు అని కొంతమంది పిల్లలు లెటర్ రాస్తారు మధుబన్కి. అరే తండ్రి మిమ్మల్ని విశ్వాధికారులుగా చేస్తారు. ఇలాంటి తండ్రిని స్మృతి చేసినా మీకు ఖుషి ఉండదా? మీరు పూర్తిగా స్మృతి చేయరు, అందుకే ఖుషి ఉండదు. పతితంగా తయారు చేయు పతిని సంతోషంగా గుర్తుంచుకుంటారు. డబల్ కిరీటధారిగా చేసే తండ్రిని స్మృతి చేస్తే ఖుషి ఉండదా? తండ్రికి పిల్లలుగా అయ్యారు, అయినా ఖుషి లేదు అని చెప్తారంటే జ్ఞానము అర్థం చేయిస్తారు తండ్రి ఇంతగా. అయినా రాతి బుద్ధి కలవారిగా తయారైన ఆత్మలను పారస్ బుద్ధిగా తయారు చేస్తాను. జ్ఞానసాగరులు ఫుల్, ప్రేమలో ఫుల్గా ఉన్నారు.
తండ్రి జ్ఞానసాగరులు, సుఖసాగరులు, ప్రేమసాగరులు కదా. అలాంటి తండ్రి ద్వారా మీకు ఈ వారసత్వం లభిస్తుంది. లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకే మీరు వస్తారు. మిగిలిన సత్సంగాలు మొదలైనవన్నీ భక్తి మార్గంలోనివి. అందులో లక్ష్యం ఏమీ ఉండదు. దీనినైతే గీతా పాఠశాల అంటారు, వేద పాఠశాల ఉండదు. గీత ద్వారా నరుని నుండి నారాయణుడిగా అవుతారు. తండ్రియే తప్పకుండా తయారు చేస్తారు కదా. మనుష్యులు మనుషులను దేవతలుగా చేయలేరు. పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి పదే పదే పిల్లలకు అర్థం చేయిస్తారు. మీరు దేహము కాదు, నేను ఒక దేహమును వదిలి మరొక దేహమును తీసుకుంటాను అని ఆత్మయే చెప్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎలాగైతే శివబాబాకు ఏ అట్టహాసము లేదో, సేవకుడై పిల్లలను చదివించేందుకు వచ్చారో అలా తండ్రి సమానంగా అథారిటీ ఉన్న తండ్రి వలె నిరహంకారులుగా ఉండాలి. నమ్రతగా పావనంగా అయ్యి పావనంగా చేయు సేవ చేయాలి. సెకండ్ పాయింట్, వినాశకాల సమయంలో ఈశ్వరీయ లాటరీని తీసుకునేందుకు ప్రీతి బుద్ధి కలవారై స్మృతి చేస్తూ దైవీ గుణాలు ధారణ చేసేందుకు పోటీ పడాలి. వరదానము శుద్ధ సంకల్పాల గెరావ్ అంటే చుట్టుముట్టడం ద్వారా రక్షణను అనుభవం చేసి చేయించే శక్తిశాలి ఆత్మాభవ. ఎవరైతే దృఢతా శక్తి ద్వారా ఒక్క సెకండ్ కంటే తక్కువ సమయంలో వ్యర్థాన్ని సమాప్తం చేసేస్తారో వారే శక్తిశాలి ఆత్మలు. శుద్ధ సంకల్పాల శక్తిని గుర్తించండి. ఒక శుద్ధమైన లేక శక్తిశాలి సంకల్పం ఎంతో అద్భుతం చేయగలదు. కేవలం మీరు ఏదైనా దృఢ సంకల్పం చేశారు అంటే ఆ దృఢత్వమే సఫలతను తీసుకొస్తుంది. అందరినీ శుద్ధ సంకల్పాల బంధనంలో అనగా ఘెరావులో ఎలా బంధించాలి అంటే, ఎవరైనా కొంచెం బలహీనంగా ఉన్నా వారి కొరకు కూడా ఈ గెరావ్ ఈ మీరు ఈ చుట్టుముట్టడం ద్వారా ఒక ఛత్రఛాయగా అయిపోవాలి, రక్షణ సాధనంగా లేక కోటగా అయిపోవాలి. స్లోగన్: ఎవరికైతే డైరెక్ట్ భగవంతుని ద్వారా పాలన, చదువు మరియు శ్రేష్ఠ జీవితానికి శ్రీమతం లభిస్తుందో, అంటే మూడు రూపాలలో, తండ్రి రూపంలో పాలన, టీచర్ రూపంలో చదువు, సద్గురు రూపంలో శ్రీమతం, వారిదే శ్రేష్టమైన భాగ్యం. అవ్యక్త ఇషారా.
ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేస్తూ అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. భక్తులకు సర్వప్రాప్తులు చేయించడానికి ఆధారం ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితి. ఎప్పుడు స్వయం కోర్కెలంటే ఏంటో తెలియని అవిద్యగా అవుతారో అప్పుడే ఇతర ఆత్మల సర్వ ఇచ్ఛలను నెరవేర్చగలుగుతారు. ఏ కోర్కెను మీ పట్ల ఉంచుకోకండి. ఇతర ఆత్మల కోర్కెలను నెరవేర్చడం గూర్చి యోచించండి. అప్పుడు స్వయం స్వతహాగా సంపన్నులు కాగలరు. ఓం శాంతి.